మీరు డిస్పోజల్కి మీరు కోర్టు చుట్టూ తిరగకుండా మీరు తొందరగా పరిష్కారం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మాకు అవకాశం ఇచ్చినటువంటి హానరబుల్ పీడీజే గారికి, కుంచెల సునీత గారికి, అదేవిధంగా డయాస్ పైన ఆసీనులైనటువంటి ఏసీపీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, లీగల్ సర్వీస్ అథారిటీ సెక్రటరీ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మూడు నెలలు అయిపోయింది. ప్రతి మూడు నె ఇంతకుముందు రెండు నెలలకు ఒకసారి కలుసుకునే వాళ్ళం. ఇప్పుడు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ లోక్ అదాలత్ మీటింగ్లో మనందరం కలుసుకోవడం జరుగుతుంది. లోక్ అదాలత్ ఏంటి అనేది ఆల్మోస్ట్ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఇక్కడ ఏం చేస్తారనేది ఎవరం చెప్పక్కర్లేదు, అంటే ప్రతిసారి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. లోక్ అదాలత్లో ఎట్లాంటి కేసులు రాజీ చేసుకోవచ్చు, రాజీ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అనేది ఆల్మోస్ట్ మేము ప్రతి మీటింగ్లో చెప్తున్నాము. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే, అంటే లోక్ అదాలత్కి ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళు ఉంటే, లేకపోతే అసలు లోక్ అదాలత్లో ఏమన్నా కేసులు రాజీ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరి కోసం ఇంకొకసారి చెప్తాం. లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ కేసులు, అవి క్రిమినల్ దావాలు కావచ్చు, సివిల్ దావాలు కావచ్చు, లేకపోతే డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, అలాగే చెక్ బౌన్స్ కేసులు ఉంటాయి, యాక్సిడెంట్ కేసులు ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఇరు పార్టీలు కనుక వస్తే రాజీ చేయడం జరుగుతుంది. లేదు ఒక పార్టీ రాజీ చేసుకోవడానికి ఇష్టంగా ఉంటే రెండో పార్టీని కూడా పిలిచి రాజీ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలా రెండు పార్టీలు కనుక ముందుకు వస్తే ఈ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసేస్తే ఒక్కసారిగా కేసులు క్లోజ్ అయిపోతాయి. అంటే మామూలుగా కోర్టులో కేసు తేలితే ఒక పార్టీ అంటే ఎవరికైతే అనుకూలంగా తీర్పు వచ్చిందో వాళ్ళకి సంతోషంగానే ఉంటుంది. బట్ రెండో వాళ్ళు ఎవరికైతే అనుకూలంగా తీర్పు రాలేదో వాళ్ళు హైకోర్టుకి అప్పీల్, అంటే పై కోర్టులకి అప్పీల్కి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ అప్పీల్ కోలో ఎన్ని సంవత్సరాలకి తీర్పు వస్తుందో తెలియదు. అదే లోక్ అదాలత్లో అయితే ఒకసారి మీరు ఇక్కడ కేసు క్లోజ్ చేసుకుంటే ఇక మళ్ళీ దాని మీద అప్పీల్ అనేది ఏమీ ఉండదు. ఇక్కడతో ఒక్కసారికే కోస్ కేసు క్లోజ్ అయిపోతుంది. అట్లాగే యాక్సిడెంట్ ఓపీల్లో మామూలుగా కేసులో యాక్సిడెంట్ ఓపీ మనం కోర్టులో తీసుకుంటే ఒకవేళ ఎవరైనా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ అప్పీల్కి వెళ్ళారనుకోండి, మళ్ళీ అక్కడ లేట్ అయిపోతుంది. అదే ఇక్కడ సెటిల్ చేసుకుంటే మీకు ఈ రాజీ చేసుకున్న డబ్బులన్నీ కూడా మొత్తం ఒకేసారి ఇచ్చేయడం జరుగుతుంది. మీరు ఎన్ని లక్షలకు ఒప్పుకుంటారో అన్ని లక్షలు కేసు సెటిల్ అయిపోగానే మీకు మొత్తం మీ చేతికి ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడంలో ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ మీరు అందరూ నోటీస్ చేసుకొని త్వరితగతిన మీ కేసులన్నీ ఈ రాజీ చేసుకోవాలని, అలాగే మీ కేసెస్ అన్నీ క్లోజ్ చేయించుకొని మీరు కూడా మనశ్శాంతిగా ఉండొచ్చని కోరుకుంటున్నాం. అట్లాగే ఆ, ఇప్పుడు ఇందాక మేడం వీళ్ళందరూ చెప్పినట్టు సైబర్ క్రైమ్స్ చాలా ఎక్కువైపోయినాయి. సైబర్ క్రైమ్స్ గురించి కూడా అందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే సైబర్ అంటే మీ అకౌంట్స్ నుంచి ఏమన్నా డబ్బులు పోతే వెంటనే కంప్లైంట్ ఫోన్ ద్వారానే రిజిస్టర్ చేసేయచ్చు. అట్లా కంప్లైంట్ రిజిస్టర్ చేయగానే మీ కంప్లైంట్ మీద పోలీసులు స్పందించి వీలైనంత త్వరగా మీ డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చేలాగా చూస్తారు. కోర్టు ద్వారా అయినా సరే అవన్నీ ఇప్పిస్తారు. కాబట్టి కంప్లైంట్ చేయడం అనేది ఇంపార్టెంట్. మీకు మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి, చాలామందికి ఈ విషయం తెలియట్లేదు. అట్లాగే బ్యాంక్ బ్యాంకులో లోన్స్ తీసుకున్న వాళ్ళు లోన్ మొత్తం అంటే లోను ఇంట్రెస్ట్ కట్టలేక చాలామంది రైతులు లోన్స్ తీసుకొని ఉంటారు, కట్టే పరిస్థితి ఉండదు. ఇప్పుడు మనం చూస్తున్నాం అకాల వర్షాలు వచ్చి పంటలన్నీ పోతున్నాయి. అట్లాంటప్పుడు మొత్తం కట్టే పరిస్థితి ఉండకపోవచ్చు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అప్రోచ్ అయితే మనకి బ్యాంక్ మేనేజర్స్ బ్యాంక్స్ నుంచి మనకి ఎస్బీఐ వాళ్ళు వస్తున్నారు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు వస్తున్నారు, అట్లాగే వివిధ రకాల బ్యాంక్స్ నుంచి వస్తున్నారు అఫీషియల్స్. వాళ్ళందరూ కూడా చాలా అంటే జనరస్గా మా ఒక కేసు రాజీ చేసుకోవడానికి ఒకవేళ ఇంట్రెస్ట్ తగ్గించడం కానివ్వండి, లేకపోతే మీకు ఇన్స్టాల్మెంట్స్లో డబ్బులు కట్టే అవకాశం ఇప్పించడం కానీ, ఇట్లాంటివన్నిటికీ బ్యాంక్ ఆఫీసర్స్ కూడా చాలా మంచి మనసుతో ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ బ్యాంకుల్లో మీకున్న లోన్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటే అందులో కూడా అంటే లోన్ కట్టకపోతే మళ్ళీ రేపు మీ మీద కేసు నోటీస్ వచ్చి కేసు అయ్యే పరిస్థితి ఉంటుంది. అంత దూరం వెళ్లకుండా ఆ లోన్ని తగ్గించి కట్టుకునే అవకాశం కోసం కానివ్వండి, లేకపోతే ఇన్స్టాల్మెంట్లో కట్టుకునే అవకాశం కానివ్వండి, ఎట్లా మీకు అనుకూలంగా ఎట్లుంటే అట్లా బ్యాంకు వాళ్ళతో కూడా మాట్లాడి వా అందరికి అనుకూలంగా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి కేసులు ఉన్న వాళ్ళు కూడా మా లీగల్ సర్వీసెస్ అథారిటీని సంప్రదించవచ్చు. అలాగే ల్యాండ్ ఎక్విజిషన్ మ్యాటర్స్, మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ తీసుకున్నవి చాలా. ఇంతకుముందు ఒకసారి మనం ఒక నాలుగు కోట్లు ఈపీ లో డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ గారు. ఇప్పుడు కూడా అలాంటి ఈపీఏ ఒకటి కలెక్టర్ గారితో మా నోటీస్కి వచ్చిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు అటు గవర్నమెంట్తో మాట్లాడడం జరిగింది. అలాగే అడ్వకేట్ గారు కూడా అడ్వకేట్ గారు కూడా ఆయన వైపు నుంచి ఆయన కూడా పర్సూ చేసుకొని మొత్తం మీద ఈ ఒక ఈపీలో ఆరు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు కిషోర్ రెడ్డి గారు అడ్వకేట్ ల్యాండ్ ఎక్విజిషన్ మ్యాటర్లో నారాయణరావు గారు అనే ఆయనకి ఒక ఆరు కోట్లు గవర్నమెంట్ రిలీజ్ చేసింది. కలెక్టర్ గారు చెక్ ఇష్యూ చేశారు ఆర్డీఓ గారి నుంచి. సో అట్లా అంటే ఏమన్నా లీ లీగల్ సర్వీసెస్ ఇంటర్వెన్షన్ తోటి ఎప్పుడెప్పటి నుంచో పెండింగ్ ఉన్న కొన్ని మ్యాటర్స్ కూడా సెటిల్ చేయడం జరుగుతుంది. అందుకని అందరూ కూడా మీకేమన్నా ఇలాంటి ఇష్యూస్ ఉంటే మా నోటీస్కి తీసుకొస్తే మేము ఎవరి ద్వారా ఈ పని అవుతుంది అనేది ఒకసారి మేము తెలుసుకొని గవర్నమెంట్ ద్వారా అవుతుంది అని అంటే గవర్నమెంట్కి ఎవరి ద్వారా అప్రోచ్ అవ్వాలి, ఎవరితో చెప్పి చేయించాలి, ఇలాంటివన్నీ కూడా చే చూసి చేయడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి నేను అందరినీ కోరుకునేది ఏంటంటే అందరూ ఈ లోక్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అందరూ అందుకోవాలి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఈ లోక్ అదాలత్ గురించి చెప్పి ఏమన్నా చిన్న చిన్న రాజీ పడదగ్గ కేసులు అట్లాంటివి ఏమన్నా ఉంటే లోక్ అదాలత్ రోజు రాజీ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చాలామంది కేసులు పెట్టేసుకుంటారు, తర్వాత ఎక్కడో ఉపాధి కోసం విదేశాలు వెళ్ళిపోయేది ఉంటుంది, గల్ఫ్ వెళ్ళిపోతారు, దుబాయ్ వెళ్ళిపోతారు, లేకపోతే అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మరి వాళ్ళు రాలేరు కదా, ఆ కేసు రాజీ చేసుకోవాలంటే ఎట్లా అంటే, అలా వాళ్ళు కనుక అక్కడెక్కడన్నా ఉన్న వాళ్ళు రాజీ చేసుకోవాలి అని అంటే వాళ్ళని వీడియో కాల్ ద్వారా మాకు చూపిస్తే ఇక్కడ నుంచి మేము వీడియోలోనే వాళ్ళతో మాట్లాడి వాట్సాప్ కాల్ కానివ్వండి, స్కైప్ కానివ్వండి, వాళ్ళతో మాట్లాడి, అంటే వాళ్ళని గుర్తించే వాళ్ళు ఇక్కడ ఒకళ్ళు ఉండాలి, అంటే అవతల పార్టీ ఇతనే అని చెప్పేవాళ్ళు. అలా ఉంటే కనుక వీడియో కాల్ ద్వారానే వాళ్ళ అంగీకారం తీసుకొని ఇక్కడ కేసు క్లోజ్ చేయడం జరుగుతుంది, అంటే రాజీ చేసేయడం జరుగుతుంది. కాబట్టి అట్లా కూడా ఎవరన్నా విదేశాల్లో ఉండి రాలేకపోతే వాళ్ళకి కేసులు ఏమన్నా రాజీ చేసుకునే కేసులు ఉంటే వాళ్ళకి కూడా మీరు తెలియజెప్పచ్చు. ఇప్పుడే మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు, కలెక్టర్ గారికి ఒక కేసు కూడా వీసీ ద్వారానే క్లోజ్ చేశారంటే హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా సార్ ఇక్కడ నుంచి ఆ కేసు క్లోజ్ చేయించుకున్నారు. సో అట్లాగే అది ఒక్క మన దేశంలోనే కాదు, విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉండి అలాంటి కేసులు ఉంటే కూడా అట్లా వీడియో కాల్స్ ద్వారా ఆ కేసెస్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని, ఎప్పట్లాగే లోక్ అదాలత్ విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.